ఈరోజు అసెంబ్లీలో ముఖ్యంగా మేము ముగ్గురం కూడా కొత్త సభ్యులము, మహిళా సభ్యులము. మరి అదన్నీ చూసి మేము ఏం నేర్చుకోవాలో మాకు అర్థం కావట్లేదు. మహిళలమైనంత మా మహిళలము సభ్యులము మరి అదన్నీ చూసి మేము ఏం నేర్చుకోవాలో మాకు అర్థం కావట్లేదు. మహిళలమైనంత మా మహిళలము ఇక్కడ మేము ముగ్గురు, మాతో పాటు ఇంకా ముగ్గురు, ఇద్దరు మం ఇద్దరు మహిళా మంత్రులు. మరి మా పద్మక్కుంది, సీతక్కుంది, సురేఖక్కుంది, అక్కుంది, రాగమయ అక్కుంది, పర్ణిక ఉంది, నేనున్నా. మేము కూడా మహిళలమే. మరి లోపల అట్లేమైనా కనుక జరిగితే యాజ్ ఉమెన్స్ మేము కూడా దానికి అగేనెస్ట్గానే ఉంటాం. కానీ అక్కడ వక్రీకరించి చెప్తున్నంతగా ఏం జరగలేదు. కానీ ఆడ ఎవరి పేరు కూడా పెట్టలేదు ఫస్ట్. కానీ ఏదో సభను తప్పుదోవ పట్టియానికి లేనిపోని గోల చేయనికి తప్ప ఆడ ఏం కనిపించట్లేదు మాకు. అట్లా చేసేటోళ్ళు అయితే మొదల ఒక్కటి ఒక్కటి గుర్తుంచుకోవాలి అందరు కూడా. మా చిన్నప్పుడు అది అయినా మాకు గుర్తుంది బాగానే, ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు అంటే అభిమానం. రాజశేఖర్ రెడ్డి గారు చేవెళ్ళ చెల్లమ్మ అని చెప్పి అక్కడి నుంచే కదా పాదయాత్ర మొదలుపెట్టింది. మరి కాంగ్రెస్ పార్టీలోనే కదా మంత్రి చేసింది సబితమ్మ గారిని. మరి అట్లాంటిది ఎందుకు అగౌరవపరుస్తాం? అట్లా ఏమీ కూడా జరగలేదు, కేవలం తప్పుదోవ పట్టిస్తున్నారు అంతే. మరి అట్లనే సు మరి అట్లనే సునీత లక్ష్మారెడ్డి గారు కూడా అంటున్నారు ఎవరికి ఎక్కడేం తక్కువ చేయలేదు కాంగ్రెస్ పార్టీ. మరి ఇందాక అన్న కూడా చూ చూపించిండ్రు. ఇప్పటికీ కూడా మా ముఖ్యమంత్రి గారి మీద అక్కడ ప్రచారంకి వెళ్ళినందుకు రెండు కేసులు ఉన్నాయి. మరి అవన్నీ ఎట్లా మర్చిపోయినరో అర్థం కావట్లే. అప్పుడు ఉత్తగా చూసిన మాకే మర్చిపోలేదు, మరి వాళ్ళు అవన్నీ అనుభవించి కూడా ఎట్లా మర్చిపోయినరో తెలుస్తలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏదైనా మంచిగా రెండు మాటలు నేర్పాలి, కానీ ఇట్లాంటివి నేర్పిస్తే రేపటి నాడు అందరూ కూడా వీటిని ఖండిస్తారు. మరి మొన్న మా సీతక్కని పట్టుకొని ఒకళ్ళు అన్నారు ఒక మాట. ఆ రోజు మేము కూడా అట్లనే పోయినామా? అట్లనే పోయి అట్లనే గోల చేసినామా? చేయలేదు కదా, ఎక్కడ కూడా మేము గోల చేయలేదు. ఎందుకంటే మాకు ఒక పద్ధతి ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటే ఒక క్రమశిక్షణతో ఉండే పార్టీ కాబట్టి మా హద్దులలో ఇప్పుడు మేము అధికారంలో ఉన్నా కానీ ఒక హద్దు గీసుకొని అక్కడనే మేము ఉంటాము. మొన్న మా సీతక్కని అన్నప్పుడు మేము కూడా చేయొచ్చు కదా, మనం చేసినామా అన్న?
చేయలేదు.
మేము కూడా చేయొచ్చు, అంతకు మించిన రచ్చ చేయొచ్చు మా సీతక్కని అన్నప్పుడు. మరి గత పది సంవత్సరాలు కూడా ఏం చేసిండ్రు ఎవరు చూడలేదా? అందరు చూసిండ్రు, అందరికి అన్ని తెలుసు. గత పది సంవత్సరాలు వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు నానా రాధాంతం చేసిండ్రు. నోరు తెరిస్తే మార్షల్స్ని పిలిపించి పంపించిండ్రు బయటకి మా వాళ్ళని. కానీ మేము అట్లేవి కూడా చేయట్లే కదా, ఎందుకంటే మాకు పద్ధతి ఉంది కాంగ్రెస్ పార్టీలో.
మరి మీరందరూ ప్రజలందరూ కూడా గమనియాలి. ఇదంతా కూడా కేవలం తప్పుదోవ బట్టి అనే అక్కడ మేము ముగ్గురం కూడా ఉన్నాం, అందరు ఉన్నారు, మేమే కాదు. వెళ్ళి అక్కడ కూర్చొని ఇప్పుడు కేవలం అందరిని ఇబ్బంది పెట్టడానికే తప్ప ఏం లేదు. ఏం దొరకనట్టుంది, ఏం దొరకనందుకు మరి ఏదో ఒకటి చేయాలి కదా, అందుకని చెప్పి మాత్రమే ఇది సృష్టించిండ్రు. మరి
అందరికీ నమస్కారం. ఈరోజు సభను చూస్తే అయితే సభ అంటే ఇలా ఉంటుందా అని మా కొత్త వాళ్ళందరం అనుకుంటున్నాం. అసలు సభ అనేది ఎలా నడుస్తుండే అక్కడి నుంచి చూస్తే ఈరోజు సభ స్పీకర్ గారు ఇచ్చిన సమయం ఇచ్చారు, ప్రతిపక్షానికి ఇచ్చే సమయం ఇచ్చారు, ప్రతి ఒక్కటి చేస్తున్నాం. అధికార పార్టీలో ఉండి కూడా ఆపోజిషన్కి సమయం ఇవ్వ ఇవ్వద్దనుకుంటే ఇవ్వలేం. కానీ ఈరోజు అది అనుకోకుండా వాళ్ళకి కూడా స ఏదైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళ అపోజిషన్ ద్వారా కూడా తెలుసుకోవాలి, సూచనలు తెలుసుకోవాలని ఈరోజు మేమందరం వాళ్ళకి సమయం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు పొద్దున కూడా చూశారు, రెండు రెండు గంటల వరకు ఈరోజు కేటీఆర్ గారికి కూడా సమయం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఏమవుతుందా అన్నది చూస్తే అయితే మా ముఖ్యమంత్రి గారు ఏమనలేదు. అసలు మా ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? అక్కలు వెనకాలన్న అక్కలు అంటే ఉట్టి వాళ్ళనే ఉద్దేశించి అన్నారా? అట్లా ఏం లేదు కదా. It's it means ఒకటి గుమ్మ తడుకున్నాడు అన్నట్టు అంతే.
గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకోవడం అంతే.
ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, మేమే మా గురించి అన్నారు, మేమే చేసినామని అంటున్నారు. కానీ మా ముఖ్యమంత్రి ఉద్దేశంలో అసలు అనలేదు. మహిళలను కించపరిచిన అవసరం కూడా మా ముఖ్యమంత్రి గారికి లేదు. ఎందుకంటే ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీలో ఆరుగురం మహిళలం ఉన్నాము. ఆరుగురం మహిళలం కూడా మమ్మల్ని ఎంత గౌరవంగా చూసుకుంటారు మా ముఖ్యమంత్రి అనేది ఈరోజు మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతిసారి శాసనసభలో మేము మాట్లాడతామంటే తప్పకుండా ఛాన్స్ ఇచ్చారు కూడా మాకు మాట్లాడడానికి, మా గొంతు విప్పడానికి. అదే మహిళలని అవమానించాలనుకున్నా, ఏమైనా చేయాలనుకున్నా ఏ వీళ్ళు ఏం మాట్లాడతారులే అని మనం మమ్మల్ని పక్కన దొయ్యొచ్చు. సగం సగం అంటే ఆరుగురమే ఉన్నాం, ఏముందిలే పక్కన దోస్తే అయిపోతుంది అనుకోవచ్చు కూడా. కానీ అలా అనుకోలేదు కాంగ్రెస్ పార్టీ, ఎప్పుడు కూడా అలా అనుకోలేదు. ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్ అప్పటి నుంచి కూడా చూడొచ్చు మీరు, మహిళలు అనేది ఎక్కువ మంది ఉన్నారు, మహిళా మంత్రులు కూడా చాలా ఎక్కువ మంది ఉండే ఆ క్యాబినెట్ లో. ఈరోజు మరి కేసీఆర్ గారి ప్రభుత్వంలో క్యాబినెట్ లో మొదటిసారి చూస్తే అసలు మహిళలు ఉన్నారా ఉన్నారా అనేది మీకే మీ ఆలోచనకే వదిలేసి చూడండి, వెనక తిరిగి చూడండి అసలు ఎట్లుందంటే ఏమైనా చెయ్యాలంటే ఈరోజు మహిళలను ముందు పెట్టుకొని చేస్తే ఆ మహిళ ఏవైతే మా మహిళలు అందరు కూడా అనుకుంటారు, అయ్యే మహిళలకు ఇలా అయిపోయింది, మహిళలు అలా అయిపోయింది. మేము కూడా మహిళలమండి ఇక్కడ. మరి ఒకవేళ సెంటిమెంట్ వాడుకోవాలనుకుంటే చాలా వాడుకోవచ్చు మేము కూడా. కానీ ఈరోజు సభలో జరిగింది మాత్రం ఎవరిని అవమానించలేదు. మా ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మా డెప్యూ ఉప ఉప ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఎవరు కూడా ఎవరిని కూడా అవమానించగా మాట్లాడలేదు. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే సెల్ఫ్ ఏదో ఒకటి సృష్టించి ఈరోజు సభని తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశంతోనే వచ్చారు. ఎందుకంటే నిన్న రాత్రి కూడా అయింది సభలో, మీరు చూసుంటారు కింద కూర్చొని. అసలు సభ అంటే ఈరోజు మాకు ఎట్లుందంటే ఒక క్లాస్ రూమ్ లో పిల్లలు చప్పట్లు కొడతారు చూడండి, అలా ఉంది.
అట్లనే ఉంది భజన.
అసలు భజన చేసుకుని చప్పట్లు క్లాస్ రూమ్ లో చప్పట్లు.
చప్పట్ల బ్యాచ్.
అసలు మేము ఇప్పుడు వరకు అండి నేను చూస్తున్నాను ఈ సభని అనేది మా తాతగారు కూడా నడిపారండి ఆ రోజుల్లో. నడిపినప్పుడు కాంగ్రెస్ లో ప్యానల్ స్పీకర్ గా ఉన్న చిట్టెం నర్సిరెడ్డి గారు కూడా నడిపారు ఆ రోజుల్లో. ఆ రోజుల నుంచి చిన్నప్పటి నుంచి నాకు ఈ సభ చూసే ఇది ఉందండి. ఎందుకంటే చూస్తూ ఉంటాను నేను ఈ సభని, నాకు ఇష్టం కాబట్టి. చూస్తున్నప్పుడు ఎప్పుడు కూడా ఎవరు కూడా ఈ బిహేవియర్ అనేది లేదు. ఫస్ట్ టైం ఈ బిహేవియర్ చూస్తుంటే అసలు what is happening, ఎక్కడ పోతుంది అనే దీంట్లో అసలు సర్ప్రైజింగ్ ఉంది మాకే. కానీ ఎవరైనా ప్రభుత్వం, అపోజిషన్, మిగతా వాళ్ళందరూ చాలా మంది సీనియర్స్ మీరు చూపించేది ఇలా ప్రవర్తిస్తే అసలు ఈ ఇలా ఆలోచిస్తారని కూడా మేము అసలు అనుకోలేదు. ఇలా కూడా ఆలోచిస్తారా అని మేము అందరం కూర్చొని మాట్లాడుకుంటున్నాం. ఈ ఒక్కటి చెప్తే ఇంకోటి ఆలోచన, ఇంకోటి చెప్తే ఇంకో ఆలోచన, అసలు మేము ఆలోచన కూడా ఇలా కూడా ఆలోచించొద్దా అని వాళ్ళే మాకు నేర్పిస్తున్నారు సర్ప్రైజింగ్గా. మేమేదో స్ట్రేట్గా వచ్చి మా పనులు మనం చేసుకొని ప్రజల కోసం పనిచేయడానికి ప్రజల కోసం చేస్తున్నామని నేను ఒకటే చెప్తానండి. ఈరోజు నిన్న అయిన రుణమాఫీకి రుణమాఫీకి దాని కౌంటర్గా ఏదైతే ఈరోజు చేసిండ్రో అది అంటానండి. ఎందుకంటే అసలు నిన్న రుణమాఫీ చేయడం అనేది వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు రోజు, జీర్ణించుకోలేకపోతున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు అప్పుడు చేయలేదు, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే చేసినాం. తప్పకుండా మీరు అడ్డంకు పడ్డా అడ్డం పడ్డా కూడా ప్రజల కోసమే పనిచేస్తాం. కాంగ్రెస్ పార్టీ అనేది కూడా ప్రజల పార్టీ అనేది కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ, మహిళల కోసం ఎప్పుడైనా మహిళల కోసం ఇలా అయింది ఇలా అయిందంటే మేము కూడా మహిళలు నించుంటామండి.
మేమందరం ముందు.
ఆ రోజు సీతక్క గారిని కూడా ఏదో అంటే కూడా మేమేం అనలేదు, నాలెడ్జ్ లేదు నాలెడ్జ్ లేదన్నారు.
నాలెడ్జ్ లేదు నాలెడ్జ్ అన్నారు.
అసలు ఒక మంత్రి గారిని అలా పిలవడం అనేది, అలా అనడం అనేది ఫస్ట్ టైం వింటున్నామండి. ఇట్ అది కూడా గిరిజన బిడ్డ మా సీతక్క. మా సీతక్కకి మేము ఎప్పుడు కూడా అండగా ఉంటాం. ఏ సమస్య ఉన్నా కూడా మా సీతక్కతో ఉంటాం, మా సురేకాంటితో ఉంటాం. తప్పకుండా మేము ఆరుగురు మహిళలని మీరు చూస్తారు, ఒక యూనిట్గా పనిచేస్తాము, ఒక యూనిట్గానే ఉంటాము మహిళలను కూడా.